ఫ్రెండ్స్, ఇది ఒరిజినల్ హనీ అనమాట. తేనె ప్యూర్ ఒరిజినల్ హనీ అంటే ఈ తేనెటీగల పెంపకం చేపడతారు కదా, తేనె ఉత్పత్తి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని కొంతమంది మార్కెటింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఫేమస్ మన తెలుగులో చాలామంది చేస్తున్నారు బిజినెస్. నెలకి 1,00,000 నుంచి 3 లక్షలు సంపాదిస్తున్నట్టు వాళ్ళే చెప్తున్నారు అనమాట. సో అంటే కొన్ని ఒకరు బిజినెస్ బాగున్న రోజుల్లో 2 లక్షలు 3 లక్షలు వస్తాయి, నార్మల్గా ఉన్నప్పుడు 1 లక్ష రూపాయలు వస్తుంది. ఎవరు కూడా తన ఇన్కమ్ డైరెక్ట్గా ఓపెన్గా చెప్పరు కదా, వాళ్ళే లక్ష చెప్తున్నారంటే ఎక్కువ వస్తుందనే. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది పెద్ద మొత్తంలో మనము అంటే 100 కిలోలు 200 కిలోలు అలా తీసుకునేటప్పుడు 250 రూపాయలకి ఇచ్చేస్తున్నారు కిలో తేనె, ఓకేనా. యాక్చువల్లీ మీరు మార్కెట్లో 450 రూపాయలు పెట్టి అమ్ముతున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా మీరు ఒక సంవత్సరంన్నర నుంచి తేనె బిజినెస్లో దిగిన వాళ్ళు కూడా 500 MRP పెట్టి 50 రూపాయలు తగ్గించి ఆఫర్ ధరకి 450కి ఇస్తున్నామండి. ఒరిజినల్ తేనె, ఆర్గానిక్ హనీ అని చెప్పి అమ్ముతున్నారు. ఇప్పుడు ఆర్గానిక్ అనే పదం చాలా ఫేమస్ అయిపోయింది. So organic honey just 450 rupees only అని. అది మాత్రం కాదు, వాళ్ళు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో సెల్లర్ అకౌంట్ ఓపెన్ చేసుకొని దాని ద్వారా కూడా అమ్ముతున్నారు. అది మాత్రం కాదు, టీ షాప్కి వెళ్తే టీ షాప్లో కూడా వాళ్ళ బ్రాండ్ ఉంది, హనీ కరెక్ట్గా డిస్ప్లేలో పెట్టున్నారు. కిలో, హాఫ్ కిలో బాటిల్స్, దానికన్నా తక్కువ ఉండే బాటిల్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు మార్కెటింగ్ ఎంత కష్టపడి చేస్తున్నారు చూడండి, ఏ ఒక్క ప్లాట్ఫామ్ని వదలడం లేదు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో వాళ్ళ వీడియోలు కూడా ఉన్నాయి. సో వాళ్ళు వేరే ఛానల్లోనూ యాడ్ ఇస్తున్నారు కంటిన్యూగా. కనుక ఇది ఎందుకు చెప్తున్నానంటే సేమ్ అలాగనే చాలా ఈజీ. మీరు కూడా ఫుడ్ లైసెన్స్ తీసుకోండి, FSSAI, GST తీసుకోండి, మీకంటూ ఒక బ్రాండ్ నేమ్ రిజిస్టర్ చేయించండి, ఓకేనా. చక్కగా ఒక మంచి బ్రాండ్ నేమ్ పెట్టుకోండి, ప్రజలందరిలోనూ ఆ బ్రాండ్ అనేది వెళ్ళిపోవాలి చాలా ఫాస్ట్గా ప్రజల్లోకి. అటువంటి ఒక నేమ్ తీసుకొని మంచి బాటిల్ అండి, ప్యాకింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్యాకింగ్ ఆకర్షణగా ఉంటే చాలా ఫాస్ట్గా మార్కెట్లోకి వెళ్ళిపోతుందన్నమాట మీ హనీ. అది మాత్రం కాదండి, మీకు ఇటువంటి బాటిల్స్ కూడా ఆన్లైన్లోనే దొరుకుతున్నాయండి. బాటిల్ సప్లై ఇచ్చే వాళ్ళు హైదరాబాద్లోనే ఉన్నారు. చూడండి, రకరకాల ప్యాకింగ్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. చూసారా ఎంత అద్భుతంగా ఉంది, ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్కలా ప్యాకింగ్ చేశారు చూడండి. సో ఇప్పుడు మీరు కూడా మీకంటూ కొత్తగా చూడండి, చాలా బాటిల్స్ మీరు హనీ ఎక్కడ అమ్ముతున్నారో అక్కడికి వెళ్ళి హనీ వాళ్ళు ఏ బ్రాండ్ ఏ విధంగా ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారో చూడండి. సో ఆకర్షణ అనేది చాలా ఇంపార్టెంట్ ప్యాకింగ్. తర్వాత ఇంకొకటి, ఇది 250 రూపాయలకి దొరుకుతుంది, మనం 450కి అమ్మొచ్చు ఒక కిలో. ఒరిజినల్ ఆర్గానిక్ హనీ అండి, ఈ షుగర్ సిరప్ కాదు ఇది. సో తేనెటీగల పెంపకం నుంచి డైరెక్ట్గా కలెక్ట్ చేసి మేము మీకు ఇస్తున్నాము అని. రోజుకి తక్కువలో తక్కువ ఇప్పుడు మీకు ఒక కిలో అమ్మితే 200 మిగులుతుందండి. ఒక 10 కిలోలు అమ్మితే 2000 రూపాయలు మిగులుతాయి. 10 కిలోలు సిటీలో చాలా ఈజీగా అమ్ముడవుతాయి. పబ్లిసిటీ వస్తే రోజుకి 20-30 కిలోలు కూడా సేల్ అవుతాయి అన్నమాట. అంటే ఎంత, 2000 నుంచి 6000 వరకు పర్ డే ప్రాఫిట్. ఇంకా ఆన్లైన్లో మీ హనీ క్వాలిటీ ఒరిజినల్ అనే ప్రజలకు నమ్మకం వచ్చిందంటే, నమ్మకం కల్పిస్తే మీరు ఆటోమేటిక్గా సేల్స్ విపరీతంగా ఉంటాయి. ఇంకా ఫ్లిప్కార్ట్, అమెజాన్లో నెక్స్ట్ ఈ హనీ అనేది కంటిన్యూగా కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు, అయిపోతూ ఉంటుంది. ఒక ఇంట్లో 5గురు ఉంటే ఒక కిలో హనీ ఎంతకాలానికి వస్తుంది? మహా అంటే 10-15 రోజులకు మించి రాదు. అది కూడా తక్కువ తీసుకుంటే. అదే ఎక్కువ తీసుకునేటట్టయితే ఇంకా వారంలోనే ఖాళీ అయిపోద్ది అనమాట. మళ్ళీ మళ్ళీ కొనుగోలు చేస్తూ ఉంటారు. హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ, విటమిన్ సి అంటే మీకు ఆరోగ్య మీకు వ్యాధి నిరోధక శక్తిని పెంచుద్ది అనమాట ఈ హనీ అనేది. అది ఆయుర్వేదిక్లో కావచ్చు, నార్మల్గా కావచ్చు. ఇంకా కరోనా వచ్చినప్పటి నుంచి చాలామంది ఈ హనీ అనేది యూజ్ చేయడం స్టార్ట్ చేసేసారు. ఇంకా జలుబు, ఈ దగ్గు ఇవన్నీ ఈ చలికాలం వర్షాకాలానికి ఇంకా పిల్లల నుంచి పెద్దల వరకు హనీ తీసుకుంటారు. కనుక ఇది ఒక మంచి బిజినెస్ టాపిక్ అండి. మీరు కూడా చక్కగా అమెజాన్, ఫ్లిప్కార్ట్ ద్వారా, నెక్స్ట్ టీ షాప్స్లో, కిరాణా షాప్స్లో డైరెక్ట్గా హైవే రోడ్ పక్కన స్టాల్ పెట్టి సిటీలో కెనోపీ టెంట్ వేసి చక్కగా organic honey, original pure honey అని చెప్పి బ్రాండింగ్ చేయండి, పబ్లిసిటీ ఇవ్వండి యూట్యూబ్లో, మీరు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో. ఖచ్చితంగా మీ బిజినెస్ సక్సెస్ అవుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. హనీ అనేది పాడైపోయే వస్తువు కాదు కనుక మెల్లగా అంటే మీరు వాళ్ళ దగ్గర నుంచి 100 కిలోలు, 200 కిలోలు తెచ్చి నీట్గా ప్యాకింగ్ చేసి పెట్టుకొని సేల్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.